అందరికీ నమస్కారం. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిందండి? ఏం తిన్నారు? ఇడ్లీ తిన్నారా? ఇడ్లీ తింటే వెయిట్ పెరుగుతారంట కదా. ఈ క్వశ్చన్ నన్ను అడిగారు, చాలామంది అడిగారు. మా సంజీవనిలో చాలామంది అడుగుతారు, సార్ ఇడ్లీ తింటే వెయిట్ పెరుగుతారా, ఇడ్లీ మానేయాలంట కదా అని అడుగుతారు. ఇడ్లీ అంటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఖచ్చితంగా, రైస్ రైస్ ఉంటుంది, మళ్ళీ దాంట్లో మినపప్పు ఉంటుంది. సో రెండు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, క్యాలరీస్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఇడ్లీ తీసుకోవద్దు అని చెప్తారు. అలా ఒక స్పెసిఫిక్గా ఒక ఐటెం చెప్పడం ఏంటి? ఏదైనా ఇప్పుడు వెయిట్ తగ్గొద్దు అని మీరు డిసైడ్ అయితే రైస్లో క్యాలరీస్ ఉన్నాయి, రైస్ వద్దంటే మానేయండి పూర్తిగా. మరేం తినాలి? చపాతీ తినాలంటారు. మరి చపాతీలో లేవు క్యాలరీస్, అది కూడా మానేయాలి కదా. అసలు క్యాలరీ లేని ఫుడ్ ఏముందండి ప్రపంచంలో? దేనికైనా క్యాలరీస్ ఉంటాయి ఖచ్చితంగా, కాకపోతే ఎక్కువ తక్కువ ఉంటాయి. అటువంటిప్పుడు స్పెసిఫిక్గా ఇడ్లీని పాయింట్అవుట్ చేయడం ఏంటి? ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇడ్లీ మీరు తీసుకున్నారనుకోండి, మీకు వచ్చేది నైంటీ నైంటీ ఫైవ్ క్యాలరీస్ వస్తాయి, అంతకన్నా ఎక్కువ రావు. ఎందుకంటే అది పిండి పులుస్తుంది, పిండి పులవడం వల్ల వస్తుంది. ఒక బ్రెడ్ పీస్ తినండి బయట, నైంటీ క్యాలరీస్ లేవా దాంట్లో? దాంట్లో మైదా ఉంటుంది, కానీ దీంట్లో అది లేదు కదా. మన ఇడ్లీ ఇడ్లీ మంది. సో పిండి పులవడం వల్ల ఇప్పుడు ఇడ్లీ వాళ్ళు చెప్పినట్టు అందరూ అంటున్నట్టు ఇడ్లీ మినపప్పు రెండు ఉండి ఇడ్లీ బ్యాటర్, ఇడ్లీ పిండి చేసి ఇమ్మీడియట్గా మీరు చేస్తే ఇరవై ఇడ్లీలు వచ్చారనుకోండి, దాన్ని ఓవర్ నైట్ సోక్ చేసి పొంగేటట్టు చేస్తారు, పులిసేటట్టు చేస్తారు. అప్పుడు చేస్తే ముప్పై నలభై వస్తాయి ఇడ్లీలు. అదే పిండి మరి ముప్పై నలభై వచ్చాయంటే అర్థం ఏంటి? ఈస్ట్ దాంట్లో చేరింది, పులిసినట్టు చేరింది, అంటే ఎక్కువ పొంగు వచ్చింది, అంటే దాంట్లో క్యాలరీ పాయింట్ తక్కువ. ముందు తింటే ఒక ఇడ్లీ తీసుకుంటే కరెక్ట్గా తొంభై వస్తాయి అనిపిస్తే, పులిసిన తర్వాత అదే ఇడ్లీ తీసుకుంటే మీకు నలభై యాభై వస్తాయి, అంతే. దానివల్ల నష్టం లేదు. సంజీవిని ప్రకృతి ఆశ్రమం చెప్పేటువంటి ప్రతి వీడియోలో కూడా ఇదే మెన్షన్ చేస్తుంది. మీరు తీసుకునేటువంటి క్యాలరీస్ ఏవైనా ఉండొచ్చు, అది ఇడ్లీయా దోశ ఉప్మా అన్నది మీ ఇష్టం. కాకపోతే క్యాలరీస్ లెక్క పెట్టుకోండి. మేము చెప్తున్నాం హండ్రెడ్ గ్రామ్స్ ఇడ్లీ తీసుకుంటే మీకు నైంటీ నైంటీ ఫైవ్ క్యాలరీస్, వంద అనుకోండి అండి, వంద క్యాలరీస్ వస్తాయనుకుంటే మీకు థౌజండ్ క్యాలరీస్ రావాలంటే ఒక రోజుకి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ అవసరం అనుకోండి. పదిహేను ఇడ్లీలు తినొచ్చు, పొద్దున ఐదు, మధ్యాహ్నం ఐదు, సాయంత్రం ఐదు, పదిహేను ఇడ్లీలు తినొచ్చు, నష్టం లేదు.
వెయిట్ పెరగరు. మీకు పదిహేను వందల క్యాలరీస్ ఎలా కావాలో అలా ఇచ్చేశారు. అటువంటప్పుడు ప్రత్యేకంగా ఇడ్లీని పాయింట్అవుట్ చేయడం ఏంటి? లేదు, అన్నీ తినొచ్చు, ప్రతి ఆహారాన్ని మనం తినొచ్చు. మేము సజెస్ట్ చేసేది ఇంట్లో చేసే ప్రతి ఆహారం ఆరోగ్యానికి మంచిదే. దాంట్లో ఇడ్లీలో ఈస్ట్ ఉండడం వల్ల ఎక్కువ పొంగుతుంది, మీకు కనిపించేటువంటి సైజు మొత్తం ఉండదు. ఉడికేసరికి ఇంకా దాంట్లో కొంత పోతుంది, లోపల గ్యాప్ ఉంటుంది కదా. మనకంటే ఇక్కడ కల్చర్ లేదు కాబట్టి, కానీ బయట కంట్రీస్లో ఈస్ట్ అనేది యాడ్ చేసుకుంటారు. వెయిట్ రిడక్షన్ డైట్ ప్రోగ్రామ్ తీసుకుంటే దాంట్లో బ్రెడ్ బ్రెడ్ మీద ఓ five grams ten grams yeast దొరుకుతుంది, బాటిల్లో దొరుకుతుంది. దాన్ని తీసి పూసుకొని దాన్ని కలిపి తింటారు. ఈస్ట్ తిన్నాను నేను, మెటబలైజర్ లాగా పనిచేస్తుంది, మెటబాలిక్ రేట్ పెరుగుతుంది. మెటబాలిక్ రేట్ పెరిగితే పది క్యాలరీలు ఖర్చు అయ్యే చోట ఇరవై ముప్పై క్యాలరీలు ఎక్కువ ఖర్చు పెడతాం, బాడీ ఫ్యాట్లో నుంచి ఖర్చు పెట్టేస్తుంది. అందుకని వెయిట్ తగ్గుతారు. అందుకని ఈస్ట్ సపరేట్గా వాళ్ళు వాడతారు. వాళ్ళేమో సపరేట్ ఈస్ట్ పెట్టుకొని తింటారు, మనల్నేమో ఈస్ట్ ఉండేటువంటి ఫుడ్ నువ్వు వద్దు, ఇడ్లీ వాడొద్దు, దాంట్లో ఇది ఉంది అది ఉందని చెప్తారు. ఇదంతా పెద్ద ఏమంటారు నెగటివ్ ప్రచారం అండి. అంటే మన అలవాట్లు మంచి కాదు అని ప్రూవ్ చేయడానికి రకరకాల తెస్తుంటారు. దాంట్లో ఇడ్లీ తినండి, ఎందుకు తినరండి, కుడుము చేసుకొని తినండి, ఇంకా గట్టిగా ఉంటుంది, ఎక్కువ తినలేరు, ఫిల్లింగ్ అనిపిస్తుంది. కుడుముతోనే వెయిట్ తగ్గొచ్చు తెలుసా మీకు? రోజు కుడుము తింటూ వెయిట్ తగ్గొచ్చు. ఇడ్లీ తింటే తప్పేముంది? దాంట్లో మీకు ఓకే ఎక్కువ క్యాలరీస్ వస్తున్నాయి, నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను ఫీలింగ్ మీకుందా? దాంట్లో కొంచెం కూరగాయలు గ్రేట్ చేసేసుకోండి. అంటే దాంట్లో క్యారెట్, బీట్రూటు, లేకపోతే కొంచెం కొత్తిమీర, పసుపు ఇటువంటి కలిపి చేసుకోండి, దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పెట్టేటప్పుడు దాని మధ్యలో కూర పెట్టేసి పైన ఇడ్లీ బ్యాటర్ పెట్టారనుకోండి, దాని లోపల కూర ఉంటుంది, ఇడ్లీ క్వాంటిటీ తగ్గుతుంది కదా. సో తెల్లగా ఉండాలని చెప్పి ఎక్కువ బియ్యం వాడుతున్నారు, సో కొంచెం బియ్యం తగ్గించుకోండి, పప్పు తగ్గించుకోండి, ఇలా ఎన్నైనా తగ్గించుకుంటూ పోతాం. కానీ మనం తీసుకునేటువంటి ఇడ్లీలో మామూలు ఫుడ్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, దీంట్లో కూడా అన్ని క్యాలరీసే ఉంటాయి. అందుకే సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఒక్కటే స్ట్రెస్ చేస్తూ ఉంటుంది, మీ బాడీకి మీ లైఫ్ స్టైల్ని బట్టి ఎన్ని క్యాలరీస్ కావాలో డిసైడ్ చేయండి ఫస్ట్. దాంట్లో మీరు ఎంత వెయిట్ తగ్గుతారు అన్నది డిసైడ్ చేసుకొని క్యాలరీస్ కౌంట్ చేసుకోండి. వెయిట్ పెరగకూడదంటే మీకు ఎన్ని క్యాలరీస్ అవసరం అంతే తినండి. అది దేంతో తింటారన్నది అనవసరం, ఏ ఫుడ్ అయినా తినండి, మీ ఇష్టం, క్యాలరీ మాత్రం దాటొద్దు, అంతే. ఇదొక్కటే పెట్టుకోండి, అన్నీ తినండి. ప్రపంచంలో మీకు ఏం తినాలనిపిస్తుందో తినండి, కానీ దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో కౌంట్ చేసుకొని తినండి.
సో మేబీ ఇది మీరు ఎంతవరకు వింటున్న అన్ని వర్షన్స్కి ఆపోజిట్ ఉండొచ్చు, కానీ ఇది ఫ్యాక్ట్, మేము చెప్పేది కరెక్ట్ అంతే. ఇది తినకూడదు, అది తినకూడదు, అది చేయండి, ఎందుకండి ఈ టెన్షన్? ఎందుకండి మనకంత అవసరమా టెన్షను? జీ పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఇది తినాలి, అది తినాలి, ఆడికి పోవాలి, ఇడికి ఇదే పని సరిపోతుంది జీవితం అంతా. ఏదో మనం పుట్టిందే ఏదో తగ్గడానికి అన్నట్టు ఏది ఎంజాయ్ చేయలేకపోతున్నాం. అంత అవసరమా మనకు? మిత్రులారా, నేను చెప్పేది వెయిట్ రిడక్షన్ అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. కాకపోతే ఒక్కటే ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని క్యాలరీస్ కావాలో ఫిక్స్ చేయండి, అంతే క్యాలరీస్ దాటకుండా చూసుకోండి. ఎప్పుడన్నా ఎక్కువ తిన్నారా వర్కౌట్ చేసి దాన్ని ఖర్చు పెట్టండి. ఏ ఎక్సర్సైజ్ చేస్తే ఎన్ని క్యాలరీస్ ఖర్చు అవుతాయో కూడా లిస్ట్ ఉంటుంది. ఆ వర్కౌట్ చేసుకోండి, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోండి అంతే. తినండి, వర్కౌట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఈ తలకాయ నొప్పులు మనకొద్దు. ఇడ్లీ తింటారా, దోశ తింటారా, పూరి తింటారా, మీ ఇష్టం తినండి, ఏదైనా తినండి, క్యాలరీస్ దాటకుండా చూసుకోండి మిత్రులారా. ఇటువంటి ఇటువంటి ఎన్నో సందేహాలు, కొన్ని వేల సందేహాలు మేము వీడియో పోస్ట్ చేస్తే దాని కింద అన్నీ ఇటువంటివి వస్తూ ఉంటాయి. అందుకే ఒక్కొక్కటి వాటిలో వచ్చేటువంటి వాటిని మేము తీసుకొని మీకు మళ్ళీ కొత్త వీడియోస్కి మీకు చెప్తున్నాం. మీ డౌట్స్, మీకు ఇటువంటి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఒకసారి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి చెప్తే మేము ఖచ్చితంగా వాటి మీద కొత్త వీడియో చేయడం కానీ లేకపోతే వాటికి సమాధానం ఇవ్వడానికి కానీ ట్రై చేస్తాం. సంజీవిని ప్రకృతి ఆశ్రమం, అక్కడ ఆహారం ఎలా తయారు చేయాలి, దేంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, తింటూ కూడా ఎలా తగ్గాలి, ఇటువంటి విషయాల గురించి కూడా మేము డిస్కస్ చేస్తూ ఉంటాం. అక్కడ వచ్చిన మీ సమస్యలకి సమాధానాలు ఇస్తూ ఉంటాం. అలాగే మేము ఆహారం వండి పెడతాం మీకు, మీరు టేస్ట్ చేసి ఎలా ఉన్నదో అటువంటి మెథడ్స్ మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో తింటూ కూడా ఎలా బరువు తగ్గాలి అన్నది మేము ప్లాన్ చేసి ఇస్తాం. సంజీవినికి రండి, దేహ సేవ కూడా అయిపోతుంది కదా. సో మరి అక్కడ కలుసుకుందామా? నమస్తే.